ఎక్సర్సైజ్ అనగానే ఈ మధ్య కాలంలో వాకింగ్ ఒకటి పెద్ద ఎక్సర్సైజ్గా చెప్తున్నారు. Is it right? Only walking మాత్రమే ఎక్సర్సైజా? బ్రెయిన్కి సంబంధించి కానీ మనిషి యాక్టివ్గా ఉండటానికి వేరే ఎక్సర్సైజెస్ కూడా ఉంటాయంటారా?
చాలా రకాల ఎక్సర్సైజెస్ ఉన్నాయి, కానీ వాకింగ్ అనేది ఎందుకు అందరూ స్ట్రెస్ చేస్తున్నారంటే ఖర్చు లేనిది, దానికి ఏమాత్రం కూడా ఖర్చు లేదు. మీకు కన్వీనియంట్ టైంలో మీరు వాకింగ్ చేసుకోవచ్చు, మీ ఇంటి తాలూకా పెరడు పరిధిలోనే చేసుకోవచ్చు. కాబట్టి ఇది మీరు ఒక్కరు చేసుకోవచ్చు, కూడా కూడా చేసుకోవచ్చు, జిమ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. కాబట్టి వాకింగ్ అనేది ఒక న్యాచురల్ ఇది కూడా. మీరు ఐదు సా సాయంకాలం ఆఫీస్ నుంచి వచ్చారు, ఐదు గంటలకు ఆరు గంటలకు వెళ్ళి మీ ఇంటి దగ్గర ఉండేటువంటి పార్కులోనూ ఎక్కడో మీరు మీ శ్రీమతి లేదా మీ వారు ఇద్దరు కలిసి వెళ్ళినట్టయితే ఒక అరగంట ఇరవై నిమిషాలు వాకింగ్ వ్యాయామం చేసినట్టయితే మనసు ఆహ్లాదకరంగా ఉంటుంది, ఆక్సిజన్ ప్రసరణ ఎక్కువ అవుతుంది, శరీరానికి వ్యాయామం కూడా ఉంటుంది.
ఓకే.
అన్నిటికీ ఇప్పుడు ఇదే కానీ జిమ్ అనుకోండి, ఈ రోజుల్లో కొంతమంది స్త్రీలు వెళ్తున్నారు, ఎంతమంది స్త్రీలు జిమ్కి వెళ్ళి జిమ్ చేస్తారు చెప్పండి? కాబట్టి అదే కాకుండా జిమ్ వెళ్ళాలంటే దాంతో ఖర్చుతో కూడుకున్నది. ఒక ఐదుగురు వ్యక్తులు ఇంటి దగ్గర ఫ్యామిలీలో ఉంటే ఇద్దరు ముగ్గురు జిమ్కి వెళ్ళాలంటే దానికి ఎంత ఖర్చు అవుతుంది, దానికి మీరు బడ్జెట్ ఆలోచించండి. ఇప్పుడు వాకింగ్ ఖర్చు లేదు కదా. కాబట్టి అదే కాకుండా ఏ టైం వాడు జిమ్ టైంలోనే మీరు వెళ్ళాలి. కాబట్టి నేను జిమ్ గురించి నిందారోపణ కాదు, మీ కన్వీనియన్స్ ఉంటుంది. మీరు ఎప్పుడు రాత్రి ఏడున్నరకే ఇంటికి వచ్చారు ఆఫీస్ నుంచి, ఏం జిమ్కి వెళ్తాంలే అని మీరు పోస్ట్పోన్ చేస్తారు. ఇంటి దగ్గర అరగంట సేపు నడవడం ఏముంది కష్టం, ఎవరో పిచ్చాపాటికి మీ మిత్రులు కలిశారు వెళ్ళొచ్చు. కాబట్టి నా ప్రకారం అన్నిటికంటే న్యాచురల్ మీన్స్ ఎక్సర్సైజు, వ్యాయామం శరీరానికి వాకింగ్ అని మించిన ఎక్సర్సైజ్ లేదు. ఒక్కటే క్రమం వల్ల ఏమిటంటే మీరు క్రమం తప్పకుండా చేయగలుగుతున్నారా లేదా. గుర్తుకొచ్చినప్పుడు వాకింగ్ చేస్తే సరిపోదు. శాస్త్రం ఏం చెప్తుందంటే కనీసం వారంలో ఏడు రోజులకి ఐదు రోజులన్నా, అది కూడా ఇరవై నిమిషాల నుంచి ఇరవై ఐదు నిమిషాలు, అది కూడా ఇరవై ఐదు నిమిషాలు ఒకేసారి చేయకపోయినా పది నిమిషాలు చేసి మధ్యలో బ్రేక్ ఇచ్చి ఇంకొక పది పదిహేను నిమిషాలు చేసిన దానివల్ల మీ గుండెకి మెదడుకి చాలా మంచి పనితనము, వ్యాయామం, షార్ప్నెస్ వస్తుంది. కానీ వ్యాయామం చేయడం, ముఖ్యంగా వాకింగ్ చేయడం అనేది చాలా అవసరం.
సో పక్షవాతం వచ్చిన వాళ్ళు ఓవరాల్గా పూర్తిగా క్యూర్ అయ్యే అవకాశం ఉంటుందంటారా సార్?
అది మనం చెప్పుకున్న దాన్ని బట్టి ఉంది. ఇందాకే అదేమిటంటే ఎంతసేపులో ఇస్కీమిక్ స్ట్రోక్ అని వచ్చితే ఏదైతే రక్త ప్రవాహం ఆగిపోవడం వల్ల నాలుగు గంటల్లో వచ్చినట్టయితే తొంభై శాతం ఫలితాలు ఉన్నాయి. ఐదు నాలుగు గంటలు ఐదు గంటలు దాటిపోయిన తర్వాత అది పేషెంట్ అదృష్టం బట్టే ఉంటుంది, మాట పూర్తిగా వస్తుందా లేదా, కాలు చేసి స్వాధీనంలోకి వస్తుందా లేదా అని దాన్ని బట్టి. కొంతవరకు వైద్యం అయిన తర్వాత కూడా అవసరమైతే ఫిజియోథెరపీ లాంటివి కూడా చేయడం ఎంతవరకు ప్రయత్నం చేస్తున్నారు, మాట దానికి స్పీచ్ థెరపీ అని వచ్చారు, అంతవరకు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత చాలామంది రిలాక్స్ అయిపోతారు, ఇవన్నీ చెయ్యరు. ఇవన్నీ దేన్ని బట్టి ఉంటే ఏదైతే కష్టం వచ్చిందో దాని తీవ్రత, ఏ కారణం వల్ల వచ్చిందో అది, మూడోది ఏమిటంటే దానికోసం ఎంత ప్రయత్నం తర్వాత చేయాల్సినటువంటి మిగతా రకమైన వైద్యాలు అనేది.